అంతరిక్షంలో తొమ్మిది నెలల సుదీర్ఘ ప్రయాణం తర్వాత భారత సంతతికి చెందిన sunita williams, అమెరికన్ వ్యోమగామి బుచ్ విల్మోర్ భూమికి తిరిగి రానున్నారు. వీరిద్దరూ రెండు వేల ఇరవై మూడు జూన్లో బోయింగ్ స్టార్లైనర్ అంతరిక్ష నౌక ద్వారా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం అనగా ఐఎస్ఎస్కి వెళ్లారు. అయితే వీరు ఏ సమయానికి వస్తారనే దానిపై తాజాగా నాసా కీలక ప్రకటన చేసింది. అంతరిక్షంలో తొమ్మిది నెలలుగా కొనసాగుతున్న ప్రయాణం చివరి దశకు చేరుకుంది. అమెరికన్ వ్యోమగాములు బుచ్ విల్మోర్, భారత సంతతికి చెందిన sunita williams తిరిగి భూమికి రావడానికి సమయం ఆసన్నమైంది. నాసా తాజా ప్రకటన ప్రకారం మార్చి పంతొమ్మిది మంగళవారం ఉదయం అనగా భారత కాలమానం ప్రకారం మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకి వీరు భూమిపైకి తిరిగి రానున్నారు. ఇక అమెరికా టైం ప్రకారం మంగళవారం సాయంత్రం ఐదు గంటల యాభై ఏడు నిమిషాలకి వీరు భూమిపై ల్యాండ్ కానున్నారు. ఈ ఇద్దరు వ్యోమగాములు రెండు వేల ఇరవై మూడు జూన్లో బోయింగ్ స్టార్లైనర్ అంతరిక్ష నౌక ద్వారా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లారు. అయితే బోయింగ్ నౌకలో తలెత్తిన ప్రొపల్షన్ సమస్యల కారణంగా వారిని తిరిగి భూమికి తీసుకురావడం ఆలస్యమైంది. సాధారణంగా వ్యోమగాములు ఐఎస్ఎస్లో ఆరు నెలలు గడిపితే ఈ జంట మాత్రం దాదాపు తొమ్మిది నెలల పాటు అక్కడే ఉండాల్సి వచ్చింది. ఈ అనుకోని ఆలస్యం కారణంగా వీరి రాకపై ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. నాసా ప్రకటన ప్రకారం స్పేస్ ఎక్స్ డ్రాగన్ క్రాఫ్ట్ వీరిని భూమిపైకి తీసుకురానుంది. ఈ ప్రయాణంలో మరొక అమెరికన్ వ్యోమగామి నిక్ హెగ్, రష్యన్ వ్యోమగామి అలెగ్జాండర్ కూడా ఉన్నారు. ప్రత్యేకించి sunita williams ఈ సుదీర్ఘ ప్రయాణంలో అనేక సవాళ్లను ఎదుర్కొన్నారు. ఒక సాధారణ మిషన్ కంటే ఆమె ఎక్కువ రోజులు అంతరిక్షంలో గడపాల్సి వచ్చింది. ఊహించని విధంగా మరింత కాలం అక్కడే ఉండిపోవడం వారిని మానసికంగా, శారీరకంగా ఒత్తిడిని కలిగించాయి. అంతేకాదు, ఈ పొడిగింపు కారణంగా అదనపు దుస్తులు, వ్యక్తిగత సంరక్షణ సామాగ్రిని నాసా వారికి ప్రత్యేకంగా పంపించాల్సి వచ్చింది. సాధారణంగా వ్యోమగాములు అంతరిక్షంలో ఉంటే వారి కుటుంబ సభ్యులు కొన్నిసార్లు వారితో వీడియో కాల్స్ చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఎన్నో నెలల పాటు భూమికి తిరిగి రాకపోవడంతో కుటుంబాల నుంచి దూరంగా ఉండడం పెద్ద సవాలుగా మారింది. అయితే వీరి సహచర వ్యోమగాముల సహకారం, ఐఎస్ఎస్లో అందుబాటులో ఉన్న విభిన్న కార్యక్రమాలు వీరికి కొంత మద్దతునిచ్చాయని చెప్పొచ్చు. ఈ తొమ్మిది నెలల మిషన్ ద్వారా సునీత, యుఎస్ వ్యోమగామి ఫ్రాంక్ రుబియో రెండు వేల ఇరవై మూడులో నెలకొల్పిన మూడు వందల డెబ్బై ఒక్క రోజుల రికార్డును అందుకోలేకపోయినా ఇది అమెరికా అంతరిక్ష ప్రయాణాల్లోనే చాలా ముఖ్యమైన మిషన్గా నిలిచింది. అంతేకాదు, ఐఎస్ఎస్లో పొడవైన కాలం గడిపిన మరికొన్ని ప్రముఖ వ్యోమగాముల జాబితాలో ఆమె చేరిపోయారు. నాసా ప్రకారం ఫ్లోరిడా తీరంలోని సముద్ర ప్రాంతంలో మార్చి పంతొమ్మిదిన అనగా భారత కాలమానం ప్రకారం ఉదయం మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు వీరి క్యాప్సూల్ నీటిలో దిగి అక్కడి నుంచి విమాన మార్గంలో వీరిని నాసా కేంద్రానికి తీసుకెళ్లనున్నారు. ఈ ప్రక్రియను నాసా ప్రత్యక్ష ప్రసారం చేయనుంది. మార్చి పద్దెనిమిదిన భారత కాలమానం ప్రకారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఈ ల్యాండింగ్ సన్నాహాల గురించి నాసా ప్రత్యక్ష ప్రసారాన్ని ప్రారంభించనుంది.